Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ముద్రగడ చెప్పబట్టి అడుక్కో ఛీ అని అని చెప్పేసి టైటిల్ ఎందుకు పెట్టారని అనుకుంటారేమో. ఈ నా వ్యాఖ్యలు కాదండి, నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఇంత దరిద్ర బ్రతుకు బ్రతికే కంటే mudragada padmanabham గారు చిప్ప పట్టుకొని అడుక్కోవడం మేలు.
KA పాల్ గారు, praja shanti party అధ్యక్షులైనటువంటి KA పాల్ గారు ఈ ఘాటైన వ్యాఖ్యలు ముద్రగడ గారిని ఉద్దేశించి చేశారు. ఎందుకు చేశారు ఏంటి అంటే, ఇటీవల ముద్రగడ గారు మొదట్లో వైసీపీ వైసీపీ అన్నారు. ఆ తర్వాత మరలా లేదు లేదు ఈసారి ఎన్నికల్లో pawan kalyan గారికి మద్దతు తెలపాలి అని అన్నారు. దాని తర్వాత మరలా టర్న్ తీసుకొని వాళ్ళ అబ్బాయి కూడా ఇప్పుడు వైసీపీలో చేరబోతున్నారు అన్నట్లుగా ఆయనకి సమాచారం అందిందంట. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ముద్రగడ చి చెప్పబట్టుకుని అడుక్కో అని చెప్పేసి అన్నారు. అని అంటే దేనికి? అదేమిటి అంటే అసలు ముద్రగడ గారు ఏంటి? ఉద్యమ నేత. దేనికి? కాపు సామాజిక వర్గానికి వాళ్ళ యొక్క హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం ఏదైతే ఉందో దానికోసం ఆయన పోరాటం చేస్తున్నారు. అందుకని ఆయన ఉద్యమ నేత అయ్యారు. మరి ఆ ఉద్యమ నేత రాజకీయ నేతగా ఎందుకు మారారు? మారేటప్పుడు ఏ విధంగా ఉండాలి? ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న హామీలను ఎవరైతే నెరవేరుస్తారో వాళ్ళకి మద్దతు తెలపాలి. ఇప్పుడు ఉద్యమంలో నుంచి పుట్టుకొచ్చిన నాయకుడే కేసీఆర్ గారు. ఆయన నినాదం ఏంటి? మా ప్రత్యేక తెలంగాణ కావాలి. సో అందుకని ఆయన టీఆర్ఎస్ పార్టీ పెట్టారు. సో చివరికి ఆయన సాధించుకున్నాడు, ఆయన రాష్ట్రాన్ని ఆయన సాధించుకున్నాడు. సో ఆ ఉద్యమంలో నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో ఆ రిక్వైర్మెంట్కి ఎవరైతే ఫేవర్గా ఉంటారో, సో కాంగ్రెస్ పార్టీ చేసింది, అఫ్ కోర్స్ ఆయన కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నారు, చేయలేదు, అది వేరే అంశం, మాట తప్పారు అనుకోండి. ఇప్పుడు mudragada padmanabham గారు ఏంటి? కాపు ఉద్యమ నేత. ఆ ఉద్యమానికి సంబంధించి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో అవి సాధించుకోవాలన్నారు. సరే, తెలుగుదేశం పార్టీ పైన పోరాడారు. ఆ టైంలో తుని రైల్వే ఘటన తెలుసు కదా, అది జరిగింది. సరే, అది అయిపోయింది. దాని తర్వాత ఏదైతే ఈబీసీ కోటాలో టెన్ పర్సెంట్ ఉంటే దాంట్లో ఫైవ్ పర్సెంట్ కాపులకి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా లాస్ట్లో, సరే లాస్ట్ ఫస్ట్ ఎప్పటికప్పుడు సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టుగాను ఏదో రకంగా ముందు కొంత ఇచ్చారు. సో సంతృప్తి చెందలేదు. సరే, ఆయన సంతృప్తి చెందారా, మిగతా వాళ్ళు సంతృప్తి చెందారా, అవన్నీ సెకండరీ. అయితే ఆయన పైన హౌస్ అరెస్టులు ఇవన్నీ దానిపైన వివాదం, దానివల్ల ఆయన కూడా తెలుగుదేశం పార్టీ పైన ఉక్రోషం, ఆవేశం, కోపం అన్ని పెట్టుకున్నారు. ఆ కోపాన్ని అంతా కూడా మొన్న ఎన్నికల్లో తీర్చుకున్నారు. సో అయిపోయింది, క్లియర్. సో జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ఏమైనా సరే నేను దానికి సపోర్ట్ చేస్తానన్నారా? చెయ్యలా. సరే, చంద్రబాబు నాయుడు గారి కోపం మీద జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరయ్యారు. సరే, అంతవరకు బాగానే ఉంది. సరే, మొన్న ఏమైంది, కాపు రిజర్వేషన్ సంబంధించిన అంశం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసారు, పక్కన పెట్టేయండి. కనీసం కాపు సంక్షేమ శాఖ నిధులు ఉంటాయి కదా వాళ్ళకి, ఆ సామాజిక వర్గానికి, దానికి సంబంధించి ఏమార్కి ఇచ్చారు. అదేమిటి అంటే అన్ని అమ్మ ఒడి, చేయూత ఇవన్నీ కలిపేస్తా ఉన్నారు. కలిపేసి ఇదిగో ఇంత ఇచ్చాం అంత ఇచ్చాం అని చెప్పేసి ఎవరు అడిగినా సరే ఇంత ఇచ్చాం అంటున్నారు.
బల్క్గా ఎస్సీ నిధులు ఏమైనాయి అంటే ఇదిగో అందులోనే ఉంది, కాపు సంక్షేమం ఖర్చు పెట్టాల్సిన అదిగో అందులోనే ఉంది, బీసీలకి కేటాయించిన అదిగో అందులోనే ఉంది, అట్లా అన్నమాట. సో ఏ క్లారిటీ లేకుండా ఇచ్చారు. మరి ఏం చేశారని మీరు ఆ విధంగా ఆయనకి సపోర్టివ్కి వెళ్ళారు. పైగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైన వ్యాఖ్యలు చేశారు గతంలో, లెక్కేసుకుంటే మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఏంటి, కాపులు అమ్ముడు పోతారు, డబ్బులకి ఇదైపోతా ఉంటారు, అదని ఇదని, ఇట్లా అనేక రకాలైన వ్యాఖ్యలు. చివరికి అదే సామాజిక వర్గంలోనే అనేక రకాలైన విభేదాలు సృష్టించాలి అని చెప్పేసి అటు pawan kalyan గారిని టార్గెట్ చేసుకుని, pawan kalyan గారి పైన వ్యక్తిగతమైన టార్గెట్లు, సామాజిక వర్గం పైన టార్గెట్లు, పైగా అదే సామాజిక వర్గం చేత తిట్టించడాలు, ఇవన్నీ కూడా జరిగినాయి కదా. సరే, ముద్రగడ గారు ఆ సామాజిక వర్గానికి ఓ విధంగా ఆయన కొంచెం పెద్దరికం పాత్ర పోషిస్తా ఉన్నారు కదా. సరే, దాంట్లో కొంతమంది గుర్తించే వాళ్ళు ఉంటారు, కొంతమంది విభేదించే వాళ్ళు ఉంటారు. సరే, ఆయన పంధా ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు ఆయన అసలు pawan kalyan గారికి సపోర్టివ్గా వస్తానన్న ఆయన ఎందుకు దూరం అయ్యాడు? అదేమిటి అంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికే మనం వెళ్తుంది అనే ఉద్దేశం మీద అనుకోవచ్చు. ఆయన అవ్వచ్చు, హరిరామ జోగయ్య గారు కావచ్చు, ఆయన జోగయ్య గారి కుమారుడు కూడా వైసీపీలో జాయిన్ అయ్యారు కదా. మరి ముద్రగడ గారు ఇప్పుడు అదే తరహాలో ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళనే ముఖ్యమంత్రిగా చేస్తారా? సరే, ఫుల్ టర్మ్ అవసరం లేదు, ఒక సంవత్సరం, పోనీ ఆరు నెలలు, కనీసం ఒక నెల రోజులు ఏమన్నా స్కోప్ ఉందా? లేదుగా. మరి అటువంటి సమయంలో ఆయనకి సపోర్టివ్గా వెళ్ళడానికి గల కారణం ఏంటి? పైగా ఆయన కులాన్ని తరపున పెద్ద దిక్కుగా ఉంటున్నారు కదా, అటువంటప్పుడు ఆయన ఏం చేయాలి? ఓ పది మంది పది చోట్ల ఉంటే ఆ పది మందిని కూడా ఒక చోటకి చేర్చి అది పెద్దరికం నిలబెట్టుకోవడం అంటే మనందరం కలిసికట్టుగా ఉండాలి, పోరాడాలి అని. సరే, అందరం కలిసికట్టుగా పోరాడాలి. పోరాటం కూడా దేనికి చేయాలి? ఐకమత్యంగా ఉండి మనకు కావాల్సి సాధించుకోవాలని చెప్పాలి. సరే, pawan kalyan గారు ఒక కాపు సామాజిక వర్గ నేతగా ఆయన నాయకుడు అవ్వలేదు. అన్ని సామాజిక ప్రజలందరికీ నాయకుడు అవ్వాలని ఆయన పార్టీ పెట్టింది. సో మీరు సపోర్ట్ చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ ఆయన ఆ విధంగా అడగడు వచ్చి ప్రతి ఒక్కరిని కూడా. ఆయన అందరినీ ఒకేలాగా చూస్తారు కాబట్టి కాపు సామాజిక వర్గం వాళ్ళ దగ్గర మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళారనుకోండి, అదిగోండి కాపులకే ప్రయారిటీ ఇస్తున్నారు అనే ముద్ర ఆయన మీద ఖచ్చితంగా పడుతుంది. దానికోసమే ఆయన విమర్శించే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సో అటువంటి వాటికి దూరంగా ఉండాలి, అటువంటి విమర్శలు నేను ఎదుర్కోకూడదు అని pawan kalyan గారు చాలా జాగ్రత్త పడి ఆచితూచి అడుగులు వేస్తా ఉంటే ముద్రగడ గారు ఏం చేయాలి? ఆయనకి సపోర్టివ్గా నిలిచి, ఎందుకంటే ఈయన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ముద్రగడ గారు, ఆయన సామాజిక వర్గం బాగోగులు చూసుకునే వ్యక్తి. సో ఆయన ఏం చేయాలి? అందరికీ సపోర్టివ్గా ఉండి మిగతా వాళ్ళందరూ కూడా గ్యాదర్ చేసుకొని, ఇదిగో మనందరం కూడా pawan kalyan గారికి మద్దతు తెలపాలి, మన సామాజిక వర్గం వీళ్ళు ఓన్ చేసుకోవాలి, pawan kalyan గారు ఓన్ చేసుకోరు వీళ్ళని, వీళ్ళే వాళ్ళు ఓన్ చేసుకోవాలి. దానికి అప్పుడు pawan kalyan గారికి సంబంధం ఉండదు. వీళ్ళు వచ్చేసి వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు ప్రతిపాదనలు పెట్టవచ్చు. అప్పుడు దానికి pawan kalyan గారు కూలంకషంగా ఆలోచించి చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటారు, అది వేరే అంశం. కానీ pawan kalyan గారిని ఓడించాలనో, pawan kalyan గారిని గద్దె దించాలి అనో ఇట్లాంటి వ్యూహాలు కనుక రచిస్తే చివరికి అది ఎటువంటి దారి తీస్తుంది? ఆ కులాన్ని పలచన చేసిన వాళ్ళు ఎవరైతే ముందుండి నడిపిస్తాను అని మాటిచ్చి చివరికి వాళ్లే ఆ కులం పరువు తీసేవాళ్ళు అవుతారు అని చెప్పేసి అయితే చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు KA పాల్ గారి బాధ కూడా అదే. ఆయన ఏమంటున్నారు, నా దగ్గరికి చాలా మంది జాయిన్ అవుతున్నారు కదా, మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు కదా, ఎంతోమంది బీసీలు ఎస్సీలు వీళ్ళందరికీ కూడా కాపులు ఇంతవరకు ముఖ్యమంత్రి పదవి రాలేదు, సో వాళ్ళందరికీ ప్రాతినిధ్యం వహించేలాగా ఉండొచ్చు కదా, మీరు పోయి మరలా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎలా చేరతారు అనేది చాలా బలంగా వినిపిస్తా ఉన్నారు. సో అఫ్ కోర్స్ చాలా ఘాటైన పదాలు, ఆయన అంటే ఎవరికి భయపడ్డారు అనుకోండి KA పాల్ గారు, ఎవరైనా ఒకటి ఆయనకి. సో ఆయన అంతర్జాతీయ రకంగా అందరితో ఫ్రెండ్షిప్ లో ఉన్నాయి, అనుబంధాలు ఉన్నాయి, సో ఆయన ఇవన్నీ పట్టించుకోరు. కానీ ఈ విధంగా అంత ఘాటుగా మాత్రం ఏ ఒక్కరు కూడా విమర్శించలేదు. అది తెలుగుదేశం పార్టీ అయినా pawan kalyan గారు లేదా pawan kalyan వీళ్ళు ఎవరు వ్యతిరేకించలే, కానీ సామాజిక వర్గంలో నేతలు ఎవరు కూడా ఘాటుగా అంత ఘాటుగా చేయని వాళ్ళందరూ కూడా ఈ విధంగా చేయటం అనేది మాత్రం ఒక్క KA పాల్ గారికే దక్కింది. సరే, మొత్తం మీద ఆ వ్యాఖ్యలు ఎంతవరకు సీరియస్ గా పరిగణిస్తారు mudragada padmanabham గారు అనేది ముఖ్యం. సో ఆయన సీరియస్ గా పరిగణించినా పరిగణించకపోయినా ముద్రగడ గారు మాత్రం ఈ విషయంలో చాలా చాలా రాంగ్ స్టెప్ వేశారు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, అది రాంగ్ స్టెప్ రైట్ స్టెప్ ఏం స్టెప్, ఆయన భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలియాలి అంటే మాత్రం మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చెప్పబట్టుకొని అడుక్కు తిను ఛీ అని అని చెప్పేసి ఏదైతే ముద్రగడను ఉద్దేశించి KA పాల్ గారు ఘాటైన వ్యాఖ్యలు చేశారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.